హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను ఈరోజు మా అమ్మగారి వంటలతో. ఈరోజు మా అమ్మగారి వంటల్లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ ఉసిరికాయ నువ్వుల పచ్చడి అండి. ఆల్రెడీ వింటర్ స్పెషల్లో ఉసిరికాయ పచ్చడి రెండు రకాలు నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకటి ఏంటంటే తీపి ఉసిరికాయ పచ్చడి, ఇంకొకటి ఏంటంటే నిమ్మకాయ రసం వేసి కారం ఆవు పొడి వేసి మనం పెట్టుకుంటాం కదా, ఆ ఉసిరికాయ పచ్చడి నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఒకవేళ మా అమ్మగారి recipe మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ ఇస్తానండి, మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. Stay tuned to my channel. చూడండి, ఈరోజు నేను ఉసిరికాయ నువ్వుల పచ్చడి నేను ఎలా పెడుతున్నాను. ముందుగా ఉసిరికాయ నువ్వుల పచ్చడి పెట్టడానికి ఇక్కడ చూసారా, ఉసిరికాయని నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కిందకి సీడ్స్ తీసేసి చిన్న చిన్న పీసెస్ కిందకి ఇక్కడ నేను కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ ఉసిరికాయ అయితే పావు కిలో ఉసిరికాయలు నేను తీసుకున్నానండి. దానికోసం చిన్న గిన్నె ఉంటుంది కదా, చిన్న గిన్నె అంతా ఇప్పుడు నేను దీంట్లో నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వుల్ని మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఆల్రెడీ స్టవ్ పైన మూకుడు వేడవడానికి పెట్టానండి. మూకుడు కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో నువ్వులు వేసాను. నువ్వులు కొద్ది మంచిగా ద్వారగా కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా దీన్ని మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నువ్వులు మంచిగా ద్వారగా కొద్ది కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని సపరేట్ ప్లేట్లో కొద్దిగా మనం తీసుకొని కొద్ది చల్లార్చుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను చూపెడతాను. సపరేట్ ప్లేట్లో తీసుకొని చల్లార్చుకున్నానండి. మళ్ళీ ఇదే మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ చూపెడుతున్నాను కదా, టూ టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ ధనియాలు, వన్ స్పూన్ అంతా జీలకర్ర, ఇంకా వన్ స్పూన్ అంతా ఇక్కడ మెంతులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మంచిగా కొద్దిగా మనం ఫ్రై చేసుకుందాం. మెంతులు కొద్దిగా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా దీన్ని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ధనియాలు జీలకర్ర ఇవన్నీ కొద్ది మంచిగా ద్వారగా ఫ్రై అయిపోయింది. ఇంకా మెంతులు కూడా మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది అండి. ఈ స్టేజ్లో ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే పచ్చిమిరపకాయలు ఇంకా వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఏంటంటే దాదాపు ఒక ఇరవై పచ్చిమిరపకాయల వరకు నేను ఇక్కడ తుంచుకొని ఇక్కడ నేను వేసానండి. పచ్చిమిరపకాయలు ఏంటంటే మన కారానికి తగ్గట్టు కొద్దిగా మీరు తక్కువ ఎక్కువ మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను పావు కిలో ఉసిరికాయలు కదా, ఇక్కడ దాదాపు ఒక ఇరవై పచ్చిమిరపకాయలు కొద్ది పెద్ద సైజు ఉండే దీన్ని తుంచుకొని నేను ఇప్పుడు దీంట్లో వేసుకున్నాను. దీన్ని కూడా కొద్ది మంచిగా కొద్ది మనం ఫ్రై చేసుకుందాము ఇప్పుడు ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు కొద్ది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మీకు చూపెట్టాను కదండి, ఉసిరికాయల్ని ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను కదా, చిన్న చిన్నగా ఉసిరికాయ ముక్కల్ని దీంట్లో వేసాను. ఇప్పుడు ఏంటంటే ఉసిరికాయలు కొద్దిగా మంచిగా మగ్గించుకుందాం మనం. కొద్దిగా ఉసిరికాయలు కొద్దిగా మెత్తపడేంత వరకు కొద్దిగా మంచిగా దీన్ని ఫ్రై చేసుకుందాము.
ఉసిరికాయలు అన్నీ వేసి మంచిగా ఇక్కడ నేను కలిపాను. చూసారా, ఇప్పుడు ఉసిరికాయ కలర్ కూడా ఇక్కడ చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు చూసారా, ఇక్కడ నేను మీకు స్పూన్తో నేను కట్ చేసి చూపెడుతున్నాను. ఉసిరికాయలు చూసారా, మంచిగా ఇది స్పూన్తో ఇప్పుడు కట్ అయిపోతుంది. దాదాపు ఒక త్రీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఉసిరికాయలు చిన్న చిన్నగా పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, త్రీ మినిట్స్లో ఉసిరికాయలు మంచిగా నూనెలో మంచిగా ఫ్రై అయిపోయి మంచిగా మగ్గిపోతుంది. ఉసిరికాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను పసుపు ఇంకా ఉప్పు వేసానండి. పసుపు ఉప్పు ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు లాస్ట్లో మనం వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను పసుపు ఇంకా ఉప్పు వేసాను. ఇంకా ఉసిరికాయలు కూడా మంచిగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఏంటంటే నా స్టవ్ ఫ్లేమ్ని ఇప్పుడు నేను క్లోజ్ చేస్తున్నాను. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం మనం. ఇప్పుడు ఇప్పుడు కొద్దిసేపట్లో ఏంటంటే అండి ఉసిరికాయలు మంచిగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో ఏంటంటే ముందుగా మనం ఆల్రెడీ నేను నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఫస్ట్ మనం నువ్వుల్ని మిక్సీ పట్టుకుందాము, బ్లెండ్ చేసుకుందాం మిక్సీలో. ఇప్పుడు ఇక్కడ చూడండి, నువ్వులు మంచిగా ఇక్కడ మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఆల్రెడీ మీకు చూపెట్టాను కదా, ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు తాలింపు వేసుకొని పెట్టుకున్నాను కదా, ఇవి కూడా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని కూడా మంచిగా బరకగా కొద్ది మిక్సీ పట్టుకుందామండి. pachadi కదా, కొద్దిగా బరకగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. మెత్తగా అయితే అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు ఇక్కడ చూడండి అండి, ఉసిరికాయలు ఇంకా పచ్చిమిరపకాయలు తాలింపు ఉంది కదా, బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఆల్రెడీ నేను నువ్వులు చూపెట్టాను కదా, నువ్వుల్ని పొడి చేసుకొని పెట్టుకున్నాను కదా మెత్తగా. ఇప్పుడు నువ్వుల్ని కూడా దీంట్లో వేసుకొని మంచిగా మనం బరకగా కొద్దిగా మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ నువ్వులు ఇంకా ఉసిరికాయ ఉంది కదా, మంచిగా బరకగా నేను మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదే కడాయిలో నేను తీసుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఏంటంటే తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడిని మనం తాలింపు పెట్టుకుందామండి. దీనికోసం ఆల్రెడీ స్టవ్ పైన ప్యాన్ పెట్టి నూనె వేసి పెట్టానండి. నూనె కొద్ది వేడైన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు మన తరతరాల తాలింపు మనకు తెలిసిందే కదండి, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇంకా ఆవాలు వేసానండి. ఇవన్నీ కొద్దిగా మంచిగా ద్వారగా కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని మంచిగా ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, పచ్చి శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కొద్దిగా మంచిగా ద్వారగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఏంటంటే ఇంగువ, ఎండుమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసానండి. దీన్ని కూడా కొద్దిగా మంచిగా ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఎండుమిరపకాయలు ఇంకా కరివేపాకు ఇవన్నీ కొద్ది మంచిగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ మీకు చూపెడుతున్నాను, ఇవన్నీ కొద్ది మంచిగా క్రిస్పీగా, కరివేపాకు కూడా కొద్ది మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఉసిరికాయ ఇంకా నువ్వుల్ని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ పచ్చడిని నేను దీంట్లో వేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోతుందండి. మీరు కూడా డెఫినెట్లీ వింటర్స్లో మా అమ్మగారు చేసినట్టు ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడిని మంచిగా ఈ తాలింపులో మంచిగా వేసిన తర్వాత మంచిగా దీన్ని ఒక టూ మినిట్స్ వరకు కంటిన్యూస్గా మంచిగా ఇప్పుడు మనం మంచిగా కలుపుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను తాలింపు వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మంచిగా పైన కిందకి మంచిగా ఫ్లిప్ చేస్తూ మంచిగా ఇక్కడ నేను కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడిలో తాలింపు ఇవన్నీ కొద్ది మంచిగా మిక్స్ అయిపోయిందండి. చూసారండి, చాలా హెల్తీగా ఈ వింటర్ స్పెషల్ ఉసిరికాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. మా అమ్మగారు అయితే వింటర్స్లో ఖచ్చితంగా ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడి పెట్టేవాళ్ళండి. ఇంకా నువ్వులు కూడా వింటర్స్లో హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసమని ఈ పచ్చడిని పెట్టేవాళ్ళు. డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి, ఒకవేళ మా అమ్మగారి recipe మీకు మంచిగా అనిపిస్తే మీరు కూడా డెఫినెట్లీ వింటర్స్లో ఒక్కసారి ఈ recipe ని ట్రై చేయండి. సరేనండి, నా బ్లాగ్కి నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నా బ్లాగ్ మంచిగా అనిపిస్తే, మా అమ్మగారి రెసిపీస్ మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Thank you very much అండి.